ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల కొండపై భక్తుల్ని మోసం చేస్తున్న దళారులను ఏరివేసే దిశగా టీటీడీ వారు చర్యలు చేపడుతున్నారండి. దీనికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమల కొండపై భక్తుల్ని మోసం చేస్తున్న దళారుల ఏరివేతకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. తిరుమలలో దళారుల ఏరివేతకు చర్యలు తీసుకోండి, టీటీడీ ఈవో శ్రీ జె శ్యామలారావు గారు. తిరుమల శ్రీవారి భక్తులను మోసగిస్తున్న దళారులను కనిపెట్టి ఎప్పటికప్పుడు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా TTD EO Shri J Shyamalarao గారు జిల్లా ఎస్పీని కోరారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో బుధవారం ఉదయం జిల్లా పోలీసు, టీటీడీ నిఘా మరియు భద్రతా విభాగం అధికారులతో ఈవో గారు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు అవసరమైన వసతి, దర్శనం, ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి భక్తులను మోసగిస్తూ ఉన్న అనేక మంది దళారులను ఉపేక్షించరాదన్నారు. వారిపై వెంట వెంటనే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సివిఎస్ఓ వివరించిన ఆవశ్యకత మేరకు తిరుమలలో IT అనుబంధంగా ఉన్న కేసులను సత్వరం పరిష్కరించేందుకు సైబర్ క్రైమ్ టీం ఏర్పాటు పరిశీలించవలసిందిగా సంబంధిత అధికారులకు ఈవో సూచించారు. అంతకుముందు పోలీస్ విభాగం వారు తిరుమలలో దర్శన దళారులకు సంబంధించి ఆన్లైన్ ద్వారా, డిప్పు సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న కేసులు, దొంగతనం కేసులు, మద్యపానం, నకిలీ వెబ్సైట్లు తదితర అంశాలకు సంబంధించిన కేసులు ఏ ఏ దశల్లో ఉన్నాయో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం ఈవో గారు మాట్లాడుతూ మరో వారం లోపు ఈ కేసుల్లో ఉన్న దళారులకు చట్టపరంగా తగు శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు అధికారులను కోరారు. అంతేకాకుండా ఇటువంటి కేసుల సత్వర పరిష్కారం కోసం టీటీడీ విజిలెన్సు, పోలీస్ విభాగాలు తరచూ సమావేశం కావాలన్నారు. ఇదండి తిరుమల కొండపై దర్శనం, వసతి, ఆర్జిత సేవలు ఇలా వీటన్నింటికీ సంబంధించి తిరుమలకు విచ్చేసే వేలాది మంది భక్తులను మోసగిస్తూ ఉన్న అనేక మంది దళారులను తక్షణమే గుర్తించి ఆ దళారులపై వెంట వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి అని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇదండి తిరుమలలో దళారుల ఏరివేతకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై 3వ తారీఖు బుధవారం రోజున 69,632 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,179 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,32,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుండి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కిరణ్ కుమార్ గారు 2024 బ్రహ్మోత్సవం డేట్ ప్లీజ్ మేడం అని అడుగుతున్నారు. ఈ 2024 సంవత్సరంలో అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారండి. అలాగే నెక్స్ట్ రమేష్ గారు, నమస్తే మునిలక్ష్మి గారు, సుపదం క్యూ లైన్లో మధ్యలో మొబైల్ డిపాజిట్ కౌంటర్ ఉంటుందా? మేము మొబైల్ క్యూ లైన్ వరకు తీసుకెళ్లవచ్చా? తిరిగి ఏ కౌంటర్లో తీసుకోవాలి? దయచేసి తెలియచేయగలరు అని అడుగుతున్నారు. సుపదం క్యూ లైన్లో స్వామివారి దర్శనంకి వెళ్లే భక్తులకి సంబంధించిన లగేజ్ కావచ్చు, మొబైల్ ఫోన్స్ కావచ్చు డిపాజిట్ చేయడానికి సుపదం ఎంట్రీ స్టార్టింగ్ ప్లేస్లో రైట్ సైడ్లో లగేజ్ డిపాజిట్ కౌంటర్ ఉంటుందండి. మీరు ఆ కౌంటర్ వద్ద మీ యొక్క సుపదం దర్శనం టికెట్ని చూపించి మీ లగేజ్ కావచ్చు, మొబైల్ కావచ్చు డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ చేశాక మీకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. మీరు ఆ రిసిప్ట్ తీసుకొని మీరు సుపదం క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం బయటికి వచ్చాక సేమ్ అదే కౌంటర్ వద్ద అంటే సుపదం ఎంట్రీ స్టార్టింగ్ ప్లేస్లో ఉన్న లగేజ్ డిపాజిట్ కౌంటర్ వద్దకి వచ్చి మీ దగ్గర ఉన్న రిసిప్ట్ని మీరు చూపించి మీ యొక్క లగేజ్ అండ్ మొబైల్ ఫోన్స్ని రిటర్న్ తీసుకోవచ్చు.
అలాగే నెక్స్ట్ హేమంత్ గారు, Govinda, Tirumala ghat road closing and opening time చెప్పగలరా అని అడుగుతున్నారు. తిరుపతి నుండి తిరుమలకి కావచ్చు, తిరుమల నుండి తిరుపతికి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో వాహనాలని తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు అనుమతిస్తారండి. టూ వీలర్స్ని మాత్రం తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. అలాగే నెక్స్ట్ సుబ్రమణి గారు, అక్క SST token counter at what will open in morning please say అక్క అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి 3 ప్లేసెస్లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఇలా 2 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఆ టోకెన్స్ అనేవి తెల్లవారుజామున 3 లేదా 4 లేదా తెల్లవారుజామున 5 గంటల కల్లా టోకెన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఈ 3 ప్లేసెస్లో కూడా కౌంటర్స్ని క్లోజ్ చేస్తున్నారండి. అలాగే నెక్స్ట్ శ్రీక్స్ గారు, నమస్తే అండి, ఈ రోజు ఎస్ఎస్టీ దర్శనం అయ్యింది, నెక్స్ట్ 20 డేస్ అయ్యాక ఎస్ఎస్టీ దర్శనం అవుతుందా మేడం గారు, రిప్లై ఇవ్వండి ప్లీజ్ అని అడుగుతున్నారు. ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు అంటే మళ్ళీ మీ సేమ్ ఆధార్ నెంబర్తో ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవడానికి కంపల్సరీ 30 రోజులు అంటే 1 మంత్ గ్యాప్ ఉండాలండి. అంటే మీరు ఏ తేదీకైతే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నారో ఆ తేదీ నుంచి 30 రోజుల తరువాత మాత్రమే మీ ఆధార్ నెంబర్తో మళ్ళీ మీకు ఎస్ఎస్టీ టోకెన్ అనేది ఆఫ్లైన్లో ఇస్తారు. 30 రోజుల లోపు మాత్రం ఎటువంటి టోకెన్ మీ ఆధార్ నెంబర్తో ఇవ్వరండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్రీను గారు, నడక మార్గం టైమింగ్స్ చెప్పగలరా, ఈ వారం మేం వెళ్తున్నాము అని అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. అయితే బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపు పిల్లల్ని 2 నడక మార్గాల్లో కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా 12 సంవత్సరాల లోపు పిల్లలు నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ రామ్ గారు, సెప్టెంబర్ 11కి 6 PMకి 300 రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాం, యాజ్ పర్ టైం వెళ్ళాలా, ముందే వెళితే ఓకేనా, I mean before time అని అడుగుతున్నారు. మీ దర్శనం టైం స్లాట్ కంటే 1 or 2 hours ముందు కానీ 1 or 2 hours లేట్గా కానీ మీరు స్వామివారి దర్శనంకి వెళ్ళినా అలో చేస్తారండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.